హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో ఈరోజు వచ్చేసి రిపబ్లిక్ డే అండి. సో రిపబ్లిక్ డే గురించి ఏదో నాకు తెలిసిన నాలుగు వాక్యాలు చెప్పి నేను పోస్ట్ చేశాను అనమాట వీడియో. అందరూ చూసే ఉంటారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇవాళ వచ్చేసి ఆ రోజు సాటర్డే రోజు రుబ్బాను కదండి ఇడ్లీ పిండి, అదే పిల్లలకి వేసి పెట్టబోతున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టీతోని డే అనేది స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే తమ్నైల్లో పెట్టాను కదా, బాబుది కాలు బాగాలేదు, వాడికి రాయి లోపలికి కుచ్చుకుపోయిందనమాట. సో సడన్గా వాడికి అట్లా దెబ్బ తగిలేసరికి కొంచెం డిస్టర్బ్గా అయిపోయాను. దానికి తోడు వీడియో కూడా కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయిపోయిందండి. ఎందుకు అంటే వాడి కాలు బాగాలేదు, కొంచెం వాపు వచ్చింది. నేను ఏం కాదులే అనుకున్నాను, బట్ అది కొంచెం వాపు వచ్చేసరికి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి కట్టు కట్టించాను అనమాట. చూపిస్తాను అది కూడా. సో మామూలుగా నల్లాల మాకని ఉంటుందండి, అది దెబ్బ తగిలినప్పుడు దాన్ని పసరు పోస్తే ఏంటంటే కొంచెం తగ్గుతుంది అనమాట. చిన్నగా తగ్గి తగిలింది అనుకొని ఆ పసరు పోసి పసుపు పెట్టాను కానీ తగ్గలేదు. నెక్స్ట్ డే అంటే రిపబ్లిక్ డే రోజు ఈవినింగ్ ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి డ్రెస్సింగ్ చేయించి కట్టు కట్టించాను అనమాట. సో అది వాడికి సాటర్డే రోజు ఈవినింగ్ తగిలింది, రిపబ్లిక్ డే వచ్చేసి సండే కదా, సో అట్లా అనమాట. సో ఇంకా డే అంతా అలా గడిచిపోయిందండి. దానికి తోడు కొంచెం వాడికి బాగలేక కాలు అలా ఉండేసరికి అసలు కుదరలేదు నాకు. ఏంటంటే ఇంట్లో ఒక వాడు ఒక రైట్ రైట్ హ్యాండ్ లాగా అనమాట. ఏ చిన్న వర్క్ కావాలన్నా వాడు నాకు చిటికలో చేసి పెడతాడు. ఇంక్లూడింగ్ మార్నింగ్ లేట్ అవుతుంది అన్న గబగబా ఒకవేళ నాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ త్వరగా వాడు ఇల్లంతా నీట్గా ఊడ్చేయడం, మ్యాట్లు దులపడం, వాటర్ కావాలంటే తెచ్చిపెట్టడం, షాప్కి వెళ్ళాలన్నా whatever it may be వాడు లేనిది అసలు డే అనేది జరగదు. అయినా సరే మేమిద్దరం తిట్టుకుంటూ మొత్తుకుంటూనే చేసుకుంటాము ఇద్దరము. కానీ వర్క్ విషయానికి వస్తే మాత్రము మా వాడు చాలా హెల్ప్ చేస్తాడు నాకు. సో వాడికి ఏదైనా ఒక కొంచెం చిన్నది అయ్యింది అంటే ఆ రోజు అసలు డే అనేది గడవదు అనమాట. అట్లా అయిపోయింది పరిస్థితి.
సో వాడికి ఏమో చెప్పలేనండి. ఆల్మోస్ట్ వాడికి దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వాడితోనే అలా కనెక్ట్ అయిపోయి ఉన్నానన్నమాట నేను. స్పెషల్గా ఏంటంటే నాకు చాలా హెల్ప్ చేస్తాడండి మా బాబు. అసలు ఏదో చిన్న చిన్న పనులు కొన్ని మా పాప ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుంది, కానీ వాడు అరవ చాకిరీ చేస్తాడు. లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక చిన్న మిస్టేక్ చేస్తాడు, మళ్ళీ నాతో తిట్లు తింటాడు. మళ్ళీ రొటీనే మా ఇద్దరికి, తిట్టుకుంటూ మొత్తుకుంటూ పని చేసుకోవడము. సో వాడికి అలా అయిపోయేసరికి సడన్గా నాకు కొంచెం కాళ్ళు చేయి ఆడలేదు. ఏం చేయాలి, ఏ వర్క్ అయినా కానీ వాడితోనే అటాచ్ అయ్యే ఉంటుంది నాకు. ఇంట్లో పనైనా బయట పనైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా. సో చూడండి, కాలు పాపం వాపు వచ్చేసింది. అయినా బిడ్డడు పాపం మార్నింగ్ లేచి దాని మీద కొబ్బరి నూనె వేసుకొని స్నానం చేసి దీపారాధన చేశాడు. కాలు కొంచెం వాచింది అరికాలు వైపు. వాడు మార్నింగ్ ఇంకా వాడే పూజ చేస్తాడు ఇంట్లో. మార్నింగ్ వాడు చేసిన త- నాకు ఎప్పుడన్నా వీలు కుదిరితే ఫ్రైడే సాటర్డేస్ ఎప్పుడన్నా టైంని బట్టి నేను చేసుకుంటాను అనమాట. సో వాడు అట్లా పూజ చేసేసాడు. తర్వాత ఇంకా మా అన్నయ్య మా డాడీ చెప్పారనమాట, టీటీ ఇంజెక్షన్ చేయించమ్మా ఇబ్బంది అయిపోతుంది అంటే, నేను తగ్గిపోతుంది అనుకున్నా కానీ లోతుకు గుచ్చుకుందండి. పైకి తక్కువ ఉంది ఏరియా, లోపలికి బాగా గుచ్చుకుపోయింది వాడికి. సో ఇక్కడ వచ్చేసి టిప్ ఏంటంటే, ఈ నాప్తలిన్ గోళీలు ఉంటాయి కదండి, అవి కొంచెం చితక్కొట్టి మంచానికి ఫోర్ సైడ్స్ అట్లా సెల్ఫ్ల్లో, షింక్ కింద, మామూలుగా కిచెన్ సెల్ఫ్ల్లో వేసుకుంటే ఏమైనా ఇన్సైడ్ ఇన్సెక్ట్స్ కానీ బొద్దింకలు కానీ అవి రాకుండా ఉంటాయండి. కొంచెం నీట్గా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా కొంచెం బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తూ ఉంటే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఇది నేను ఎప్పుడు యూజ్ చేస్తాను అట్లా. ఇంకా వాడికి డ్రెస్సింగ్ చేయించుకొని ఆ రోజు ఈవినింగ్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి వరకు కాలు వాపున్నా కానీ మొద్దోడు అనమాట, అలాగే తిరుగుతున్నాడు. నేను కూడా సరిగ్గా చూడలేదు, ఊరికే ఈ జాబ్ ఈ వర్క్ టెన్షన్స్ వీటి వల్ల. అసలు చూడండి, ఇంక ఇక్కడ మొత్తం కాలుకి కట్టు కట్టించుకొని వచ్చాను, అదే చూపిస్తున్నాను. ఎక్కువసేపు అసలు చూపించను కూడా చూపించట్లేదు వాడు. ఇంకా నెక్స్ట్ మండే మార్నింగ్ అండి ఇది. వాడు లేకుండా మా పాప ఏమో వెళ్ళిపోతానంటది స్కూల్కి, బట్ నాకే కొంచెం ధైర్యం సరిపోలేదు. వాడికేమో కాలు కొంచెం బాగా నొప్పిగా ఉంది కదా అని చెప్పేసి స్కూల్ కూడా స్కిప్ చేశాను అనమాట. స్కూల్ కూడా స్కిప్ చేశాను అనమాట అండి. ఇంకా ఆ రోజు సిక్స్కి లేచాను. ఇంకెలాగో నాకు వెళ్ళడం కుదరదు వాడికి బాగు బాగాలేనప్పుడు.
సో, అలా చిక్కుడుగాయలు ఒలిచేసి ఇంకా మండే డే అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఎందుకంటే మా పాప వెళ్తానంటుంది కానీ నాకే ధైర్యం సరిపోలేదండి. ఒక ఇన్సిడెంట్స్ చెప్తాను. సో, నేను ఒక రోజైతే లీవ్ పెట్టాను. నాకు అస్సలు హెల్త్ బాలేదు, రానని చెప్పాను. బట్ ఆన్ ఆఫ్ సడన్‌గా మళ్ళీ వెళ్ళాల్సొచ్చింది. వెళ్ళినప్పుడైతే మధ్యాహ్నం లెవెన్‌కి స్టార్ట్ అయితే ఆటో అస్సలు దొరకలేదు. అట్లా చేసి, ఇట్లా చేసి వన్ వరకు వెయిట్ చేశాను. సరే అని చెప్పేసి, అంటే అర్జెంటు పననమాట. సరే అని చెప్పేసి లెవెన్‌కే స్టార్ట్ అయ్యాను ఓపిక చేసుకొని. సో, వన్ వరకు ఆటో రాలేదు. సరే వచ్చింది కదా అని కూర్చుంటే వాళ్ళు ఒక సగం దూరం వరకు దింపేస్తే మళ్ళీ ఇంకొక ఆటో ఎక్కాను. ఆటో ఎక్కిన తర్వాత అండి అందరూ జెంట్సే ఎక్కారు. దగ్గర దగ్గర ఒక సిక్స్ మెంబర్స్ ఎక్కారు. నాకు ఇలా బయటకి వెళ్ళి వర్క్ చేయడం అనేది కొంచెం ఫస్ట్ టైము అలవాటు లేదు. దానికి తోడు ఏం చేయాలో తెలియలేదు. ఎంత నర్వస్ టెన్షన్ అయిపోయానంటే నేను, నాకు లోపల లోపల టెన్షన్ అయిపోతున్నా, భయమేసింది. సో, అప్పుడు ఏం చేశాను, అంటే తొందరగా నాకు అవైలబుల్‌గా ఫోను వెంటనే పిక్ ఎవరు చేస్తారు, మా డ్యాడీ కానీ మా వదిన కానీ చేస్తారు. సో, ఎంత పనిలో ఉన్నా కానీ మా డ్యాడీ, మా వదిన నాకు కొంచెం అవైలబుల్లో ఉంటారనమాట. సో, తనకి కాల్ చేస్తే కొంచెం పనిలో ఉన్నట్టుంది, రింగ్ అయింది కానీ లిఫ్ట్ చేయలేదు. సరే అని చెప్పేసి వెంటనే ఇంకా మా డ్యాడీకి కాల్ చేస్తే మా డ్యాడీ లిఫ్ట్ చేశారు. సో, ఇంకా అలా నేను దిగే స్టాప్ వరకు మా డ్యాడీతో మాట్లాడుతూనే ఉన్నా ఆటోలో కూర్చొని. సో, సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయంటే మ అసలు భయపడాల్సి వస్తుంది ఎటన్నా వెళ్ళాలన్నా, చేయాలన్నా కానీ. సో, ఏమో చెప్పలేము. అందరూ ఎవరి పని మీద వాళ్ళు వెళ్తూ ఉంటారు. మన కోసం కాపు కాసుకొని ఎవరు చూస్తారు. సో, అలా ఉందండి సిట్యుయేషను. ఇంక అందుకని చెప్పేసి ఆ రోజు పాప ఒక్కతే స్కూల్‌కి వెళ్తానన్నా నేను పంపించలేదు. మా బాబుతోనే పంపిద్దామని ఇంకా ఆ రోజు తనని కూడా స్కూల్ ఆఫ్ చేశాననమాట. సో, ఇంక ఇక్కడ వచ్చేసి కుకింగ్ కొంచెం నాకు ఆ ఫోబియా అనేది ఉందండి. తాలింపు వేసేటప్పుడు నాకు కొంచెం భయము. అట్లని చెప్పి కర్రీస్ ఏం పాడవవు, అదే చూపిస్తున్నాను ఇక్కడ. సో, అవి చిట్పట అంటుంటే ఏదన్నా డీప్ ఫ్రై కానీ, తాలింపు కానీ కొంచెం దింపి వేయడం, లేకపోతే దూరంగా ఉండి వేయడం అనేది చేస్తూ ఉంటాను.
దానివల్ల కర్రీస్ టేస్ట్ ఎక్కడా పోవండి. ఆయిల్ మంచిగా హీట్ చేసి, కాకపోతే పొయ్యి మీద ఉంచను, దింపి కొంచెం వేసి పక్కకి రావడం అట్లా చేస్తూ ఉంటా. నాకు ఇది ఫస్ట్ నుంచి ఆయిల్, ఈ తాలింపులు, తడకాలంటే చాలా భయం అనమాట. కొంచెం అది ఇగ్నోర్ చేయండి. ఇంకా ఆ రోజు నైట్ సరిగ్గా అన్నం ఏం తినలేదు కాబట్టి పిల్లలకి తాలింపు అన్నం వేశాను. ఇంకా అదే రోజు ఈవినింగ్ ఇడ్లీ పిండి ఉంది కదా, రెండు వాయలు వేసేసాను. పిల్లలు మేము తినగా ఇంకా మిగిలిన ఇడ్లీలు సర్లే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఏం చేశానంటే చక్కగా నెక్స్ట్ డేకండి, ఆ రోజు కాదు, నెక్స్ట్ డే మండే రోజు ఈవినింగ్కి రెండు కప్పులు ఇడ్లీ పిండి ఉంటే ఒక కప్పు గోధుమ పిండి వేసి చిట్టి చిట్టి బోండాల్లాగా చేశాను. చాలా బాగా వచ్చాయి. ఇవి మా మమ్మీ దగ్గర చూసి నేర్చుకున్నాను. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది, కానీ మా పాప అస్సలు తినదు. ఎందుకులనే అంత ఉప్పు కారము వేసి ఆయిల్లో చిన్న చిన్న బోండాలు చేశాను అనమాట. ఫైనల్గా బుజ్జి మిక్సీలో పట్టిన చట్నీ, ఈ బోండాలు చాలా బాగా వచ్చాయి. పేలుతాయేమోనని భయమేసింది కానీ బట్ మా మమ్మీ చేసింది కాబట్టి ధైర్యంగా అట్లాగే కలిపి చేశాను. ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చాయండి. సో సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేము. కొంచెం బయటికి వెళ్ళి జాబ్ చేసినా వర్క్ చేసినా కొంచెం జాగ్రత్త అండి. ఇంకా కమింగ్ టు బ్యాక్ వచ్చేస్తే ఇది ట్యూస్డే అనమాట. మార్నింగ్ ఫైవ్ అయిపోయింది. గబగబా లేచి బచ్చల కూర పప్పు చేసేస్తున్నాను అనమాట పిల్లల కోసము. పిల్లల కోసం అంటే పా పాపకి ఓకే, బాబుకి మళ్ళీ ఎగ్ ఫ్రై చేశాను. ఎందుకంటే వాడి కాలు కొంచెం చీమ్ పట్టేస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఎండుమిర్చి చాలా రోజులు అయిపోయిందండి. ఎప్పుడైనా కానీ ఎండుమిర్చి కడిగి శుభ్రంగా కొంచెం ఇరిచి చూడండి, లోపల ఫంగస్ ఉంటుంది. దాని తర్వాతే తాలింపుకి యూజ్ చేయండి. మళ్ళీ తాలింపు ఫోబియా ఉంటుంది, అది మాత్రం కొంచెం ఇగ్నోర్ చేయండి, ఓకేనా? సో తాలింపు వేసేటప్పుడు జీలకర్ర ఏదైతే ఉందో అట్లా క్రష్ చేసి చేతులతోని వేస్తే ఆ ఫ్లేవర్ అరోమా అనేది వస్తుంది తాలింపులో. సో అదొకటి మిస్ చేయకండి తాలింపు వేసేటప్పుడు. కొంచెం ఇంగువ అనేది యాడ్ చేయండి. ఏ తాలింపు అయినా, ఏ any kind of fry item, చట్నీలు, పప్పులు, చారులు అంటే ఇంగువ లేకుండా నాకు డే అనేది గడవదు. మస్ట్ అండ్ should జీలకర్ర ఇంగువ కావాలి నాకు, అదనమాట సంగతి.
సో, పిల్లలు కొంచెం ధైర్యంగానే ఉంటారు కానీ, నాకే ఎక్కడో కొంచెం ఎంత లేదన్నా కానీ మదర్‌ని కదండీ! కొంచెం గుంజుతదనమాట. అట్లా. కానీ వాళ్ళ ధైర్యాన్ని మనం సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. కానీ కొంచెం ఆహ్, ఎదిగిన ఎదిగే కొద్దీ మెల్లమెల్లగా చూద్దాం అన్నట్టుగా నేను కొంచెం భయపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు చిన్నవాళ్ళు కదా! సో, అలా అనమాట. అట్లని చెప్పి కంప్లీట్‌గా వెనక్కైతే లాగను. ఎందుకంటే ఏ సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయో, సో, అప్పుడు వాళ్ళు ట్యాకిల్ చేయకపోతే చాలా ఇబ్బంది. లైఫ్ ఎప్పుడూ మనకొక గుణపాఠం అనేది నేర్పిస్తది. దాని నుంచి రియలైజ్ అయ్యి మనం ముందుకు ఎళ్తూ ఉండాలనమాట. సో, చూసారా నేను తడకా పెట్టాను కదా! కొంచెం ఆహ్, కిందకి దింపి అట్లా వేస్తూ ఉంటా తాలింపు. కానీ ఎక్కడ ఆ అరోమా ఫ్లేవర్ అనేది పోదు. సో, దీన్ని సిమ్‌లో పెట్టి మంచిగా ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే పప్పు అనేది చక్కగా బావుంటది. కానీ పొంగిపోకూడదండి. పొంగిపోతే ఏమవుతదంటే దాని ఫ్లేవర్ అంతా పోతది. ఆ పొంగులోనే, తాలింపులోనే. సో, అదనమాట. ఇంకా ఇక్కడ బాబుకొచ్చేసి ఎగ్ ఫ్రై చేసి ఇంకా నెక్స్ట్ డే ట్యూస్‌డే స్కూల్‌కి పంపించేసి, నేను కూడా టీ పెట్టుకొని నా డే అనేది ఇంకా అలా కంప్లీట్ చేశాను ఆ రోజు. సో, రెండు, మూడు రోజుల క్లిప్ అనేది యాడ్ చేసి నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో, ఈ వీడియోలో మీకేమన్నా యూస్‌ఫుల్ అనిపించినా, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏమనిపించింది ఏంటనేది. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఇంకిలా ఈ డే వ్లాగ్స్ అనేవి కంప్లీట్ చేశానండి. అంటే రెగ్యులర్‌గా వీడియో షూట్ చేయడం నాకు కుదరదు. వర్క్ ఉంటది కాబట్టి. కొంచెం అన్యదా మరోలా భావించకండి. కొంచెం సో, సో అనే వర్డ్ ఎక్కువ కూడా వచ్చేసింది. Why because అది నాకు కొంచెం ఊత పదంలాగా అయిపోయింది. కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటా నెక్స్ట్ వ్లాగ్స్ కాడి నుంచి. ఫైనల్లీ ఇలా అనేది అయిపోయిందండి. ఎనీ కైండ్ ఆఫ్ కానీ ఇలాగే నా వ్లాగ్స్ ఉంటాయి. బట్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కానీ నేను నేర్చుకున్నది, నేను తెలుసుకున్నది, నేను అబ్జర్వ్ చేసింది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. ఫైనల్‌గా మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఉంటానండి మరి. ఉంటాను. ధన్యవాదాలు. నమస్తే. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు మంచి బూస్టప్, ఎంతో వాల్యుబుల్‌గా అనిపిస్తది. ఫైనల్‌గా అయితే ఇదండి సంగతి. నమస్తే. Thank you. Thank you so much.